జీఎస్టీ పన్ను సంస్కరణలతో నిత్యావసరాల నుంచి విలాస వస్తువుల వరకు అన్నిటి ధరలు తగ్గుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై సామాన్యుల నుంచి సంపన్నుల వరకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎర్రకోట వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీఎస్టీ సంస్కరణలను ప్రకటించారు. ఆ తర్వాత జీఎస్టీ కౌన్సిల్ సెప్టెంబర్ మూడవ తేదీన పన్ను సంస్కరణలను ప్రకటిస్తూ అనేక రంగాల్లో వస్తు సేవల పన్నును తగ్గిస్తూ ప్రకటన జారీ చేసింది. పదకొండు ఇరవై ఎనిమిది శాతం ఉన్న స్లాబులను రద్దు చేస్తూ ఐదు పన్నెండు శాతం స్లాబులను మాత్రమే కొనసాగిస్తున్నట్లుగా ప్రకటించింది. దీంతో అనేక వస్తువుల ధరలు తగ్గనున్నాయి. ముఖ్యంగా గతంలో పన్నెండు శాతం స్లాబుల్లో ఉన్న వస్తువులపై ఇక నుంచి ఐదు శాతం మాత్రమే వసూలు చేయనున్నారు. అవేవో ఒకసారి చూద్దాం. ఇరవై ఐదు వందల రూపాయల అమ్మకపు విలువను మించని పాదరక్షలపై జీఎస్టీని పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ఇక చెక్క, రాయి, లోహాలతో తయారు చేసిన విగ్రహాలపై పన్ను రేటును కూడా ప్రభుత్వం ఐదు శాతానికి తగ్గించింది. ఇవి గతంలో పన్నెండు శాతం స్లాబులో ఉండేవి. గాజు విగ్రహాలు, ఇనుము, అల్యూమినియం, ఇత్తడి, రాగితో తయారు చేసిన కళాకృతులకు కూడా ఐదు శాతం పన్నును విధించనున్నారు. పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గనున్న పన్నుతో వివిధ రంగాల్లో పనిచేసే శ్రామికుల ఉపాధి అవకాశాలు పెరగడమే కాకుండా అమ్మకాలు కూడా పెరుగుతాయని చెబుతున్నారు ప్రముఖ చార్టర్డ్ అకౌంటెంట్, పన్నుల నిపుణులు టి సురేష్. ఈ సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థపై సానుకూలంగా ప్రభావం చూపుతాయన్నారు.
Possibly uh, they will be reaching out to industry bodies and professional associations to spread the message apart from uh, the media outreach. Uh, you would have seen last week also, uh, there are a lot of media outreach is also made. I'm sure that all of us have to take this, uh, and people also will actually feel it when the money reaches them. And once this uh, September twenty-second G S T reform kicks off, I'm sure it will be actually felt on the ground also. Should help. Uh, it, again, obviously, uh, you know, at the end of the day, people have to pass on the benefits they get. If they retain and make a profiteering, it may not benefit, and hopefully the industry will also pass it on so that everybody is benefited by this.
కాగా పండుగ సీజన్కు ముందే అందుబాటులోకి రానున్న జీఎస్టీ పన్ను తగ్గింపు ధరలపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. Bureau report.